ఆగు, ఎవరు?
నన్ను కుచేలుడు అంటారు. శ్రీకృష్ణస్వామి దర్శనం చేద్దామని వచ్చాను.
కుచేలుడట స్వామివారి దర్శనం కోసం వచ్చాడట.
మహామహావారికే దిక్కులేదు.
ఆ మాట అనకండి. స్వామివారు నేను చిన్నతనంలో ఒక గురువు వద్ద విద్య నేర్చుకున్నాం. మేమిద్దరం ప్రాణ స్నేహితులం. సుధాముడు వచ్చాడని చెప్పండి, వారే వస్తారు. ఆ పైన నా అదృష్టం.
ఈ బక్క బాపడట ప్రాణ స్నేహితుడట, పేరు చెప్తేనే ఎదురు వస్తారట. నడు నడు.
కృష్ణ
మిత్రమా కుచేల,
ఎవరు?
నేను నేనయ్యా నీ బాల్యమిత్రుని కృష్ణమూర్తి.
కృష్ణ, నా కృష్ణ, శ్రీకృష్ణ, నా కృష్ణ వచ్చావా కృష్ణ?
అక్క, సేవలు అందుకున్నట్టే గాని సేవించుట ఎరుగని శ్రీవారిని చూచావా? వారి చేత సేవలు పొందడానికి ఈ మిత్రులు ఎన్ని పూజలు చేశారు.
చిన్నతనంలో ఇరువురు ఒక్క గురువు చేత చదువుకున్నారట. అంతేకాదు, ఒక్క కంచంలో తిని ఒకే మంచంలో పడుకునేవారట. అంతేకాదమ్మా, స్వామివారిని ప్రాణాధికంగా ప్రేమించి ఎప్పుడూ ఎక్కడా ఏ కొరత రాకుండా దైవంలా సేవించాడట. అందుకే స్వామివారికి ఇంత అభిమానం. అంతగా అభిమానించే ప్రాణమిత్రునికి ఏం బహుమానం తెచ్చారో? ఎవ్వరూ సమర్పించి ఎరుగని అపూర్వమైన బహుమానమే తెచ్చి ఉంటారు.
అయితే సమర్పించకుండా సందేహిస్తున్నారే?
మిత్రమా, చిన్ననాటి చిలికానికి ప్రేమతో ఏదో బహుమానం తెచ్చినట్టున్నావు. ఏది అందించు. ఓహో, ఇందరు సపత్రుల ముందు సమర్పిస్తే వాళ్ళు కూడా వంతులకు వస్తారని సందేహమా? ఆ భయమే అక్కర్లేదు. ఏది అందుకు?
సుధామ, సర్వలోకేశ్వరుడైన ఆ స్వామికి ఎవ్వరూ సమర్పించడానికి సాహసించని అపురూపమైన కానుకే తెచ్చావు. అర్పించు.
మహర్షులు సెలవిచ్చారుగా. అందివు. సరే, నేనే అందుకుంటాను. ఓ అబ్బా, ఇన్ని ముళ్ళు వేసి భద్రంగా తెచ్చావు అంటే నీ ఇల్లాలేదో వింత కానుకే పంపి ఉంటుంది. అటుకులు. మిత్రమా, గోకులం విడిచిన తరువాత వీటి విషయమే మర్చిపోయాను. ఆ, ఎంత రుచిగా ఉన్నాయి మిత్రమా. పట్నవాసాలు, రాజభోజనాలు అలవాటైన తర్వాత సహజ మధురములైన ఈ పదార్థాలే దుర్లభమైపోయాయి.
స్వామి, ఒక్క పిడికెడు అటుకులతోనే మిత్రుని దారిద్ర్యం విచ్ఛిన్నం చేశారు.
రెండవ పిడికెడితో అనంత ఐశ్వర్యం ప్రసాదించాం. ఇక మూడవ పిడికెడు కూడా భుజిస్తే సపరివారంగా స్వామివారు సుధాముని ప్రసాదంలోనే నివాసం పెట్టుకోవాలి. సుధామ, లోకారాధ్యుడైన వాసుదేవుని చేత సపర్యలందుకుని ధన్యుడవైనావు. నందనందన, నీవు ఆశ్రిత పక్షపాతివి, శరణాగత వత్సలుడు. నిన్ను నమ్మిన వారికి ఏ లోపమూ రాదయ్యా.
కృష్ణ.